హాయ్ అండి, welcome back to healthy Telugu cooking ఛానల్లో. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి సంవత్సరం పాటు నిల్వ ఉండేటటువంటి నాటు ఉసిరికాయ పచ్చడి అనేది నేను చేసి చూపించడానికి నేను 1 కిలో నాటు ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవి నాటు ఉసిరి, ఇవి చిన్నగా ఉంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను 1 కిలో ఉసిరికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టి మీకు చూపిస్తున్నాను. ఇందులోనికి ఒక 50 గ్రాముల చింతపండు తీసుకొని గుజ్జు తీసుకొని పెట్టుకున్నాను. మీకు గ్రేవీ తక్కువ కావాలనుకున్న వాళ్ళు చింతపండు తగ్గించుకోవచ్చు. ఈ విధంగా నేను గ్యాస్ మీద పెట్టేసి ఈ గుజ్జుని నేను అంతా కూడా ఉడికించుకుంటున్నాను. ఇదంతా కూడా చక్కగా ఉడికిపోవాలి. మనము గ్యాస్ మీద పెట్టేసి తిప్పకుండా ఉంటే ఇది అడుగంటిపోయి మనకి బాగుండదు. అందుకని ఇది తిప్పుతా కొంచెం చిక్కబడేంత వరకు ఉంచేసుకొని మనము దీన్ని పక్కకు తీసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు నేను కొంత ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా కడిగి శుభ్రం చేసుకున్నటువంటి ఉసిరికాయలు అనేది ఇందులోకి వేసుకొని నేను ఫ్రై చేసుకుంటాను. ఈ విధంగా ఫ్రై చేయటం వల్ల ఉసిరిలో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా కొంచెం డ్రై అయిపోయి మనకి ఉసిరి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉండిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. ఈ ఆయిల్ ఈ విధంగా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి మరీ ఎర్రగా రాకూడదు, మరీ పచ్చిగా ఉండకూడదు. ఇవి దోరగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. బాగా ఎర్రగా కనుక మనం ఫ్రై చేసుకుంటే మనకి పచ్చడి ఎక్కువ కాలం ఉన్నప్పుడు అది ముక్క అనేది బాగోదు. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దోరగా ఇది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటిని నేను తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకుంటాను. ఈ పచ్చడి చేయడం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇదే ఆయిల్లో పోపుకి సరిపడినటువంటి ఆవాలు తీసుకున్నాను. అలాగే ఎండుమిర్చి కొన్ని, అలాగే చక్కగా ఒలిచినటువంటి వెల్లుల్లి రెమ్మలు అయితే కొన్ని తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. మీకు వెల్లుల్లి అనేది ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే వెల్లుల్లి ఎక్కువగానే తీసుకున్నాను. ఈ వెల్లుల్లి కూడా మన హెల్త్కి చాలా మంచిది. బ్లడ్ అనేది పల్చగా అవ్వటం కోసము, మనకి ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండటం కోసం ఇది మనకి ఎంతో హెల్ప్ చేస్తుంది. వీలైనంత వరకు వెల్లుల్లి తీసుకోవటం మంచిది. చూడండి, ఈ విధంగా నాకు అంతా కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటిని అన్నీ కూడా కలుపుతూ మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకొని దీన్ని కూడా చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కలర్ కోసం నేను పసుపుని తీసుకుంటున్నాను. ఎందుకంటే ఈ పసుపు వేయటం వల్ల మనకి పచ్చడి కలర్ అనేది మారకుండా ఉండిద్ది. ఇప్పుడు ఈ పసుపు వేసేసి ఇంకొంచెం సేపు నేను ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా నేను ఫ్రై చేసుకున్నటువంటి ఈ ఉసిరికాయలని ఆరిపోయింది.
ఇప్పుడు నేను ఒక చిన్న టీ గ్లాస్ తోటి సగానికి సాల్ట్ తీసుకున్నాను. అలాగే దాని సగానికి ఆవాలు, మెంతిపిండి కూడా తీసుకుంటున్నాను. అదే టీ గ్లాస్ సగానికి నేను కారం కూడా తీసుకుంటున్నాను. నేను తీసుకున్న కారము చాలా మంటగా ఉండేది కాబట్టి నేను టీ గ్లాస్ సగానికే తీసుకున్నాను. కారం కనుక తక్కువగా అనిపించిన వాళ్ళైతే ఇంకొంచెం తీసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను కలుపుకుంటున్నాను. ఈ ఉసిరికాయ ముక్కకి ఇవి కారం, ఉప్పు, అలాగే మెంతిపిండి ఇవన్నీ కూడా చక్కగా కలిసిపోవాలి. కలిసిపోయినప్పుడు మనకి కాయ అనేది చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను కలిపేసుకున్నాను. ఇప్పుడు వీటిల్లోకి నేను ముందుగా ఉడికించుకొని ఆరబెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జును కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఇది కూడా తీసుకొని అంతా కలిపేసుకొని ముందుగా రెడీ చేసినటువంటి పోపును కూడా ఇందులోకి నేను తీసుకుంటున్నాను. అంతా కూడా రెడీ చేసుకొని పెట్టుకుంటే మనకి సంవత్సరం అంతా నిల్వ ఉండేస్తుంది. ఉసిరికాయ మన హెల్త్కి చాలా మంచిది. దీంట్లో సి విటమిన్ ఎక్కువగా ఉండిద్ది. అంత మాత్రం కాదండి, మన స్కిన్ గ్లో అవటానికి ఇది ఎంతో మెడిసిన్ లాగా యూస్ అయ్యిద్ది. ఇది సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు ఈ ఉసిరికాయ పచ్చడిని తినటం వల్ల మన స్కిన్ అనేది చాలా బాగుంది. ఏ విధంగా అంటే స్కిన్ మీద వ్రింకిల్స్ వస్తుంటాయి 30+ తర్వాత. ఈ వ్రింకిల్స్ అనేది ఇవి మనకి తక్కువగా కనిపిస్తూ చాలా బాగుండిద్ది. చూడండి, ఇప్పుడు నేను ఈ పోపును కూడా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఎక్కువ ఆయిల్ తీసుకోకూడదు. ఇవి కొంచెం ఆయిల్ తోటి మనము పోపు పెట్టుకున్నాం కాబట్టి ఇది 3 డేస్ అయిన తర్వాత మనకు ఆయిల్ తక్కువ అనిపిస్తే, ఆయిల్ కానీ ఉప్పు కానీ ఇవన్నీ కూడా తక్కువ అనిపిస్తే మనం కలుపుకొని ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. దీని టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. వేడి వేడి అన్నంలోకి ఉసిరికాయ తీసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుండిద్ది. పిల్లలకు కూడా తినిపించండి, హెల్త్కి చాలా మంచిది. డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా ఎలాంటివి కూడా ఉండవు, చాలా బాగుండిద్ది. ఇది పిల్లలు పెద్దలు ఎలాంటి వాళ్ళైనా సరే తినవచ్చు. తినటం వల్ల హెల్తీగా ఉంటారు. అలాగే బయట మెడిసిన్ ఎక్కువ యూజ్ చేయకుండా ఇలాంటివి మనం రెడీ చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. మీరు తినండి, ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.